అస్సలాము అలైకుం my friends, welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది చికెన్ పన్నీర్ కర్రీ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా కేజీ చికెన్ని ఇలాగ శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇందులోకి 2 కట్టల కొత్తిమీర, 1 కట్ట పుదీనా, అలాగే 4 టమాటాలు, 7 ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కడిగి కట్ చేసుకొని ఇలాగా తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కళాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయాక ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సరిపడ ఉప్పు వేసి బాగా కలుపుకొని 3 నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్యలో 1-2 సార్లు మూత తీసుకుని కలుపుకోవాలి. 3 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ కళాయిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మరో కళాయి స్టవ్ మీద తీసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు లైట్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయల కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా టమాటాలు వేసాక ఒక 2 నిమిషాలకి కలుపుకోవాలి. ఇలా టమాటా మగ్గిన తర్వాత ఇప్పుడు తీసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనాని వేసుకుని ఒక్క నిమిషాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మెత్తగా ఆడించుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో కళాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. రెండించులు దాల్చిన చెక్క, 4 యాలక పలుకులు, 4 లవంగాలను వేసుకోవాలి. మసాలాలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలాగా పేస్ట్ అంతా వేసాక పేస్ట్ వచ్చి కళాయికి అంటుకోకుండా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గరికి అయిన తర్వాత ఇందులో కొద్దిగా రాతిపువ్వు వేసుకోవాలి. అలాగే సరిపడా కారం వేసుకోవాలి.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon chicken masala, half table spoon garam masala. ఇలా మసాలాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు చికెన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక గ్రేవీకి సరిపడినంత నీళ్ళైతే వేసుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిగా మిక్సీ జార్ కడిగి ఆ నీళ్ళైతే వేస్తున్నాను. అలాగే ఒక అరకప్పు దాకా పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకుని ఇలా కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు చికెన్ని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా చికెన్ ఉడికేలోపు పన్నీర్ ముక్కల్ని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కల్ని వేసి రెండు వైపున బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలాగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని ఉడుకుతున్న చికెన్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఉప్పు కారం సరిపోయిందో చూసుకుని వేసుకొని మూత పెట్టి 3 నిమిషాలకి ఉడికించుకోవాలి. ఇప్పుడైతే 3 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక లాస్ట్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, మన చికెన్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలాగ వేడి వేడిగా రాగి సంగటి ముద్ద తీసుకొని ఇందులో పన్నీర్ చికెన్ కర్రీ పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక మీరు కూడా తప్పక ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.